N T R birthday సందర్భంగా బాలీవుడ్ మూవీ వార్ టూ నుంచి అదిరిపోయే సర్ప్రైజ్ వచ్చేసింది. ఇక ఈ యొక్క స్పై యాక్షన్ మూవీ నుంచి స్పెషల్ అప్డేట్ ఉంటుందని మేకర్స్ అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఫ్యాన్స్లో ఆసక్తి పెరిగిపోయిందనే చెప్పాలి. ఇక టీజర్ రిలీజ్ చేసి అభిమానుల ఆనందానికి మేకర్స్ రెట్టింపు చేశారు. ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా హిందీతో పాటు తెలుగు, తమిళ భాషల్లో వార్ టూ టీజర్ను విడుదల చేసింది. కంప్లీట్గా యాక్షన్ అంశాలతో యొక్క టీజర్ అభిమానుల్ని ఆకట్టుకుంటుంది. రిలీజ్ అయిన కొద్ది నిమిషాల్లోనే సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. ఇక ఎన్టీఆర్ వాయిస్ ఓవర్తో ప్రారంభమైన ఈ యొక్క టీజర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. నా కళ్ళు ఎప్పటి నుంచో నిన్ను వెంటాడుతూ ఉన్నాయి కబీర్, ఇండియన్ మోస్ట్ సోల్జర్, రాలో బెస్ట్ ఏజెంట్ నువ్వే, కానీ ఇప్పుడు కాదు, నీకు నా గురించి తెలియదు, ఇప్పుడు తెలుసుకుంటావు, గెట్ రెడీ ఫర్ వార్ అంటూ ఎన్టీఆర్ చెప్పిన డైలాగ్తో ఈ యొక్క టీజర్ ప్రారంభమైంది. ఇక ఈ యొక్క డైలాగ్తోనే స్టైలిష్గా టీజర్లోకి ఎంట్రీ ఇచ్చేశారు జూనియర్ ఎన్టీఆర్. హృతిక్ రోషన్ ఎన్టీఆర్ మధ్య వచ్చే యాక్షన్ ఎపిసోడ్ సేజింగ్ సీన్లు హాలీవుడ్ మూవీస్ను తలదన్నేలా టీజర్ సాగింది. ఇక టీజర్లో హృతిక్ రోషన్కు ధీటుగా ఎన్టీఆర్ క్యారెక్టరైజేషన్ కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మంచుకొండలో ఎన్టీఆర్ హృతిక్ రోషన్ మధ్య సాగిన ఫైట్ టీజర్కు హైలైట్గా నిలిచింది. ఇక టీజర్లో బిగినీలో కియారా అద్వానీ గ్లామర్ మెరుపులతో ఆకట్టుకుంది. ఇక అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్న ఈ యొక్క స్పై యాక్షన్ మూవీతో ఎన్టీఆర్ బాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తూ ఉన్నాడు. ఇక ఈ యొక్క మూవీలో ఎన్ట ఎన్టీఆర్ క్యారెక్టర్ నెగిటివ్ షేడ్లో సాగుతున్నట్లు టీజర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది. యష్ రాజ్ ఫిల్మ్స్ నిర్మిస్తున్న వార్ టూ సినిమా షూటింగ్ ఇప్పటికే కంప్లీట్ అయింది. ఆగస్టు పద్నాలుగున పాన్ ఇండియా లెవెల్లో ఈ యొక్క మూవీ రిలీజ్ కాబోతూ ఉంది. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను నరసింహం నందమూరి బాలకృష్ణ ప్రత్యేకంగా తన ల్యాప్టాప్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా విడుదల చేసిన వార్ టూ టీజర్ను బాలకృష్ణ ప్రత్యేకంగా తన ల్యాప్టాప్లో వీక్షిస్తున్న యొక్క విజువల్స్ అయితే నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క టీజర్ను వీక్షించిన బాలకృష్ణ ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.